P M C channel చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. సో ఈరోజు మరీ ముఖ్యంగా prostate prostate gland, it is an some type of hormones gland. ముఖ్యంగా ఇది మగవారికి ఉంటుంది. ఒక వయసు దాటిన తర్వాత విచక్షణారహితంగా prostate gland ఎక్కువగా స్రవించే అవకాశం ఉంది. దీనివల్ల చాలా రకాల అసంబద్ధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. చాలా రకాల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా urinary tract problems, urinary problems, మూత్ర దోషం చాలా వరకు వచ్చే అవకాశం ఉంది. మరి ఇవి ఈ prostate gland ఎన్లార్జ్ అయిందని లేదా ఉబ్బిపోయిందని ఎక్కువగా ఇబ్బంది కలుగుతుందని తెలియజేసే లక్షణాలు ఎలా ఉంటాయి అని చూసినట్లయితే, మూత్రంలో ఎన్ని మందులు వాడినప్పటికీ పదే పదే మంట రావడం, లేదా మోకాళ్ళ నుండి కింది పాదాల వరకు కాళ్ళు ఉబ్బిపోవడం, ఎలాంటి మందులు వాడినా తగ్గకపోవడం, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాళ్ళు ఉబ్బిపోయి, పాదాలు ఉబ్బిపోయి, పాదాలపైన చీమలు పారినట్టుగా స్పర్శ, అలాంటి లక్షణాలు కనిపిస్తాయి. మూత్రం పదే పదే ఎక్కువ మార్లు రావడం, పూర్తిగా మూత్ర విసర్జన జరగకపోవడం సంభవిస్తుంది. మనం మూత్ర విసర్జనకి వెళ్ళగానే ఆలస్యంగా మూత్రధారణ అంటే మూత్ర విసర్జన కావించబడుతుంది. అయినప్పటికీ పూర్తి స్థాయిలో మూత్ర విసర్జన జరగదు. కొంత యూరిన్ అంటే మూత్రం అలాగే యూరినరీ బ్లాడర్లో అంటే మూత్రాశయంలో ఉండిపోతుంది. మరి కాసేపటికి కొద్దిసేపటికి మరలా మూత్రం వస్తుంది. అప్పుడు కూడా పూర్తిగా మూత్రం విసర్జన కావించబడదు.
అలా ఏదైతే మూత్రాశయంలో మిగిలిపోయిన మూత్రం ఉంటుందో ఆ మూత్రం ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంది. అలా ఇన్ఫెక్షన్కు దారితీసి మూత్రాశయ వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. ఈ ప్రోస్టేట్ గ్లాండ్ కూడా మన మూత్రాశయం మూత్రపిండాల పైభాగంలో ఉంటుంది. అక్కడి నుంచే స్రవించబడుతుంది. మూత్రంలో అడ్డంకులు ఏర్పరుస్తుంది ఈ గ్లాండ్ ద్వారా స్రవించేటటువంటి ద్రవం. ఒక ఏజ్ దాటాక, అంటే మధ్యస్థ ఏజ్ దాటిన తర్వాత యాభై అరవై ఏళ్ళ పైబడ్డ వాళ్ళకి ఈ ప్రోస్టేట్ గ్లాండ్ యొక్క వ్యాధి సంభవించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ప్రోస్టేట్ వల్ల ఇబ్బంది ఏర్పడుతుందో అలాంటి పరిస్థితుల్లో నీటిని ఎక్కువ శాతం తీసుకోవడం, ఎక్కువ శాతం అనగానే ప్రతి నిమిషం లీటర్ లీటర్లు తాగాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. రోజు మొత్తంలో ఒక నాలుగు లీటర్ల నీళ్లు తక్కువ తక్కువగా ఎక్కువసార్లు తాగడం చాలా మంచిది. అలా చేస్తుండడం వల్ల యూరిన్ ఫిల్టరేషన్ అంటే మూత్రం సరిగ్గా ఫిల్టర్ అవుతుంది. మనం తీసుకునే ఆహారంలో ఉండే ద్రవ పదార్థమే మూత్రంగా మారి బయటకు విసర్జించబడుతుంది. మనం తీసుకునే ఆహారంలో బలవర్ధకమైన ఆహార పదార్థాలు, శరీర పోషణకి అవసరమైనటువంటి పదార్థాలని శరీరం గ్రహించుతుంది. అలా గ్రహించగా మిగిలిపోయిన విష పదార్థాలే మూత్రం ద్వారా, మూత్రాశయం ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా మనకి ఫిల్టర్ అయి శుద్ధి చేయబడినటువంటి పరిశుభ్రమైనటువంటి శరీరానికి ఉపయోగపడేటటువంటి పదార్థాలన్నీ కూడా శరీరం గ్రహిస్తుంది. ఫిల్టర్ అయిన విష పదార్థాలు ఏవైతే ఉంటాయో మూత్రపిండాల నుండి అందులో ఫిల్టర్ కావించబడి మూత్రనాళాల గుండా మూత్రాశయం ద్వారా మూత్రంలాగా బయటకు వచ్చేస్తుంది. అదే మూత్రం. ఎక్కడైతే ఈ ప్రోస్టేట్ గ్లాండ్ యొక్క ప్రాబ్లం, వాటి యొక్క అసమానతలు తలెత్తుతాయో అలాంటి పరిస్థితుల్లో మూత్రపిండాలపైన బరువు పడడం, మూత్రనాళానికి నాళాల్లో అడ్డుపడడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో మూత్ర విసర్జన పూర్తిగా చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు పొత్తి కడుపులో నొప్పి రావడం, కొన్ని సందర్భాల్లో జ్వరం వస్తుంది. అలాగే మోకాళ్ళ నుండి కింది కాళ్ళ వరకు ఇప్పుడు చెప్పినట్టుగా కాళ్ళు వాపులు వస్తుంటాయి, గుంటలుగా పడుతుంటాయి, ఇలాంటివన్నీ సంభవిస్తుంటాయి. ఇలా సంభవించినప్పుడే ప్రోస్టేట్ అని చెప్పేసి అనుమానించే అవకాశం ఉంది. దీనికి గాను మనం తీసుకునే ఆహార పదార్థాల్లో మానివేయాల్సిన పదార్థాలు అంటే తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలని ఒకసారి గమనిద్దాం. ఏవైతే అతి ఎక్కువగా ఉప్పు ఉన్నటువంటి ఆహార పదార్థాలను మానివేయాలి. అలాగే fry foods, junk foods, deep fries అన్నీ మానివేయాలి. బయట తీసుకునే నూడిల్స్ కానీ బేకరీ ఐటమ్స్ పూర్తిగా మానివేయండి. శీతల పానీయాలను పూర్తిగా మానివేయండి. ఇలాంటివి అసంబద్ధమైన ఆహార పదార్థాలను పూర్తిగా మానివేయడం ఎంతైనా శ్రేయస్కరం. అలాగే తీసుకోవలసిన ఆహార పదార్థాలని చూద్దాం. పూర్తిగా ఉడికినటువంటి ఆహార పదార్థాలని తీసుకోండి. ఎక్కువగా సలాడ్ రూపంలో అంటే సూప్స్ రూపంలో ఉన్న ఆహార పదార్థాలను తీసుకోండి. రసాలు, లిక్విడ్ కర్రీస్ అలాంటివి ఎక్కువగా తీసుకోండి. వెజిటబుల్ ఎక్స్ట్రాక్ట్స్, కూరగాయలతో తయారు చేసిన సూప్స్, ఆకుకూరలతో తయారు చేసిన సూప్లు ఎక్కువగా తీసుకోండి. దాంతోపాటుగా ఉదయము సాయంత్రం బార్లీ నీళ్ళు, బార్లీ గింజలు తెల్లగా గోధుమల్లాగుంటాయి, వాటిని తీసుకొని ఉదయము సాయంత్రం ఉడికించేసి ఆ నీటిని గ్లాస్ చొప్పున ఉదయము సాయంత్రం తాగినట్లయితే నీటిలో మన శరీరంలో విష పదార్థాల నిలువలు ఉండకుండా క్రమ పద్ధతిలో వాటిని బయటకు పంపించే అవకాశం ఎంతైనా ఉంది. అలా క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం బార్లీ నీళ్లను సేవించండి. దాంతోపాటుగా ఆహారంలో ఉలువల చారు వారంలో రెండు రోజులు లేదా మూడు రోజులు ఉలువల చారు ఉండేలాగా చూసుకోండి. దానివల్ల కూడా ఈ ఫిల్టరేషన్, మూత్ర విసర్జన సమంగా జరిగే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా మంచి ఆహార పదార్థాలను పూర్తిగా తీసుకోండి. ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు, ప్రోస్టేట్ ఉన్నప్పుడు యూరిన్లో పూర్తిగా మన మూత్రనాళాల్లో గడ్డల్లాగా ఏర్పడి మూత్ర స్తంభన, మూత్ర విసర్జన పూర్తిగా స్తంభించి ఆగిపోయే ప్రమాదం చాలా సందర్భాలు ఉన్నాయి. అలా కనుక సంభవిస్తే పొట్టలో నొప్పి రావడం, శరీరంలో మలినాలన్నీ పేరుకుపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు శరీరం అంతా కూడా ఉబ్బిపోయే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఎప్పుడైతే ప్రారంభ దశలో వ్యాధి ఉంటుందో అప్పుడే త్వరపడి వైద్యులను సంప్రదించినట్లయితే పూర్తి స్థాయి వైద్య చికిత్స అందించే అవకాశం ఉంది. ఈ ఆహార నియమాలను అన్నీ పాటిస్తూ ఉన్నట్లయితే దాదాపుగా ఈ prostate gland ఎన్లార్జ్ అవ్వడం అనేది సంభవించదు. ఒకవేళ సంభవించినప్పటికీ ఇలాంటి ఆహార పదార్థాలను నిర్దిష్టంగా క్రమ పద్ధతిలో తీసుకోండి. అలాగే తప్పకుండా అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యులను సంప్రదించండి. దీనికి గాను పూర్తిగా పూర్తి స్థాయిలో ఆయుర్వేదంలో వైద్య చికిత్సా విధానాలు ఎన్నెన్నో ఉన్నాయి. కనుక పూర్తిగా ప్రోస్టేట్ వ్యాధిని తగ్గించడానికి అవసరమైన ఔషధాలు ఉన్నాయి. కావున తప్పకుండా వైద్యులను సంప్రదించి ఈ ప్రోస్టేట్ వ్యాధి బారిన పడిన వారు మిమ్మల్ని మీరు పూర్తిగా కాపాడుకోండి. అలాగే సమయానుకూలంగా నిర్దిష్టమైనటువంటి సమయం ఈ వ్యాధికి ఎంతకాలం మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది, నిర్దిష్టంగా ప్రత్యేకమైనటువంటి సమయాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. ఎంతకాలం వాడాలో వైద్యులు సూచించే అవకాశం ఉంది. వైద్యులు సూచించినంత మేరకు అంతకాలం నిర్దిష్టంగా వ్యాధి పూర్తి తగ్గిపోయే వరకు వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే దీనికి మందులను వాడండి. అండ్ క్రమ పద్ధతిలో ఆహార నియమాలను పాటించండి. వైద్యుల సలహా ప్రకారంగా పూర్తి స్థాయిలో ఔషధాలను సేవించండి. పూర్తిగా ఈ వ్యాధి బారి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఈ prostate gland స్రవించేటటువంటి ద్రవంలో ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల గడ్డగట్టుకుపోయే ప్రమాదం ఉంది. అది అలా ఏర్పడిన గడ్డల వల్ల మూత్ర సరఫరాలో అంటే మూత్ర విసర్జనలో లోపాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా సంభవించినప్పుడు మూత్ర విసర్జనలో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటాము. లోయర్ అబ్డామినల్ అంటే పొత్తికడుపు ప్రాంతంలో నొప్పిగా రావడం, ఎప్పుడైతే ఈ మూత్ర విసర్జనలో అవాంతరాలు ఎదురవుతాయో అప్పుడు పొత్తి కడుపులో నొప్పి రావడం, అసంబద్ధమైనటువంటి ప్రక్రియలు తలెత్తుతుంటాయి. ఈ మూత్ర విసర్జనలో అవాంతరాలు ఏర్పడడం, దానివల్ల పొత్తి కడుపులో నొప్పి, దాంతోపాటుగా వీపు వెనుక భాగంలో నొప్పి సంభవిస్తుంది. అది కూడా భరించలేనంత నొప్పి ఉంటుంది.
కాబట్టి జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా ఎప్పుడైతే ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తాయో, ఇవన్నీ సంభవించినప్పుడు శరీరంలో విసర్జక పదార్థాలు నిల్వలు పేరుకుపోయినట్లు లెక్క. కాబట్టి ప్రారంభ దశలో ఉన్నప్పుడే ఏమాత్రం అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందాక చెప్పిన లక్షణాలు ఏవి అగుపించినా అశ్రద్ధ చేయకూడదు. అలా చేసినట్లయితే మలినాలన్నీ శరీరంలోని ఇతర భాగాల్లో పేరుకుపోయే అవకాశం ఉంది. తద్వారా అలాగే నిర్లక్ష్యం చేసినట్టయితే మూత్రపిండాలు పూర్తిగా చెడిపోయే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. అంటే బేసిక్గా మనం చేస్తున్నటువంటి చిన్న తప్పిదం వల్ల చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎప్పుడైతే మూత్రపిండాలు పనిచేయడం మానివేస్తాయో అప్పుడు మనిషి యొక్క మనుగడ ప్రశ్నార్థకంగానే మారుతుంది. కాబట్టి ఈ లక్షణాలు ఉన్నట్లయితే తప్పనిసరిగా పరీక్షలన్నీ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవి చాలా తేలిగ్గా గుర్తుపట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ లక్షణాలు కలిగిన వెంటనే, గుర్తించిన పిమ్మట వెను వెంటనే వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఏ వ్యాధిలోనూ ఇంత త్వరగా వ్యాధి లక్షణాలను గుర్తించే అవకాశాలు లేవు. కానీ ఈ ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ అయినప్పుడు కానీ, దాని యొక్క హార్మోన్స్ స్రవించినప్పుడు మనం చాలా తేలిగ్గా దాని యొక్క అసంబద్ధ లక్షణాలని తొందరగా గుర్తుపట్టే అవకాశం ఉంది. భౌతికంగా అత్యంత త్వరగా మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా తప్పనిసరిగా అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించండి. మంచి వైద్య చికిత్సలను పొందండి. దీనికి గాను పూర్తి స్థాయిలో వైద్య చికిత్సా విధానాలు ఆయుర్వేద వైద్యంలో ఉన్నాయి. తప్పనిసరిగా పూర్తి స్థాయి వైద్య చికిత్సలను పొందండి. అలా పొందినట్లయితే క్రమక్రమంగా మీకు ప్రోస్టేట్ వ్యాధి గ్లాండ్ మూలంగా వచ్చినటువంటి అసౌకర్యం, అసంబద్ధత చర్యలు పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఎంతగానో ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి. దీనికి కాను ప్రత్యేకమైన గృహ వైద్య విధానాలు లేవనే చెప్పాలి. మూత్రం మంట వస్తుందని లేదా కడుపులో నొప్పి వస్తుందని చెప్పేసేసి మీ అంతట మీరుగా మెడికల్ షాప్ నుంచి రకరకాల మందులను తీసుకొచ్చి వేసుకుంటుంటారు. అలా వేసుకోవడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. దానివల్ల ఈ వ్యాధి తగ్గకపోగా ఇతరత్ర వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ మనం సరైన సమయంలో వైద్య చికిత్సలను తీసుకోవడం ఎంతైనా అవసరం. అంతేకాని సొంత వైద్యం చేసుకోకూడదు. బయట వ్యక్తుల యొక్క సలహాల ప్రకారం ఔషధ సేవనం చేయకూడదు. అది కూడా మరింత ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే పూర్తి స్థాయి వైద్య చికిత్సలు తీసుకొని ఈ prostate gland వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఎంతైనా ఉంది. అలాగే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు మందులతో పాటుగా నిర్దిష్టమైనటువంటి ఆహారం ఎప్పుడైతే ఈ వ్యాధి ప్రారంభం అవుతుందో అప్పుడు ఉదయము సాయంత్రం ఒక గ్లాస్ బార్లీ నీళ్ళు, అంటే బార్లీ విత్తనాలు వేసి ఉడికించిన నీటిని ఉదయం ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ సేవించినట్లయితే మూత్ర విసర్జన సాఫీగా జరిగే అవకాశం ఉంది. అక్కడక్కడగా ప్రోస్టేట్ గడ్డలుగా అంటే గ్లాండ్స్ ద్వారా వచ్చిన గడ్డలు సంభవించినప్పటికీ కూడా త్వరగా కరిగిపోయే అవకాశం ఉంది. దీంతో పాటుగా ప్రతి రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి ఉలవ కట్టు, అంటే ఉలవలు వేసి ఉడికించి తీయగా వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్ రసాన్ని సూప్ను తీసుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. వాటిలో కాస్త సాల్ట్ వేసేసి సేవించవచ్చు. ఇతరత్ర అందులో మసాలా దినుసులు కానీ చిల్లీ పౌడర్ కానీ వేయకుండా డైరెక్ట్గా తీసుకున్నట్లయితే ఈ ప్రోస్టేట్ వల్ల కలిగేటటువంటి దుష్ఫలితాలను నివారించే అవకాశం ఉంది. అత్యంత త్వరగా తగ్గించే అవకాశం కూడా ఉంది.
కాబట్టి ఆహారంలో ఈ రెండు రకాల ద్రవ పదార్థాలను తప్పనిసరిగా తీసుకోండి, బాగుంటుంది. ఇంక పళ్ళ విషయానికి వచ్చినట్లయితే ఆరెంజ్ సంత్రాలు కానీ, అలాగే వాటర్ మిలన్, నీరు ఎక్కువగా ఉన్నటువంటి పళ్ళను ఎక్కువగా తీసుకోవడం ఎంతైనా మంచిది. కీరా దోశ కానివ్వండి, వాటర్ మిలన్ అవనివ్వండి, మస్కా మిలన్ అవనివ్వండి, ఇలాంటివి ప్లస్ ఆరెంజ్ సంత్రాలు అని చెప్పేస్తాను. ఇలాంటి పళ్ళు ఎక్కువగా తీసుకున్నట్లయితే శరీరంలో విషతుల్యమైనటువంటి పదార్థాలని బయటకు పంపించే అవకాశం ఉంది. అలాగే మూత్రనాళాల్లో ఏర్పడినటువంటి అడ్డంకులు, ప్రోస్టేట్ ద్వారా ఏర్పడిన కణుతులు కానీ గడ్డలు కానీ పూర్తిగా కరిగిపోయే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ఆహార నియమాలను తప్పకుండా క్రమ పద్ధతిలో పాటిస్తూ ఉన్నట్లయితే అత్యంత త్వరగా ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ ద్వారా వచ్చే దుష్ఫలితాల నుంచి పూర్తిగా బయటపడవచ్చు. ఇది వ్యాధి అని చెప్పడానికి లేదు, దుష్ఫలితాలనే చెప్తున్నాం. ఎందుకంటే ప్రోస్టేట్ అనేది గ్లాండ్, దాని ద్వారా ఒక రకమైన ద్రవం స్రవిస్తుంది. ఆ ద్రావణమే సెమెన్ సెమెనాలిసిస్ ఇంద్రియము అని చెప్పేసి అంటాము. అది మామూలు వయసులో సంతానం కలగడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే అరవై దాటిపోతామో ఆ గ్లాండ్ ద్వారా స్రవించేటటువంటి ఆ స్రావానికి ఎలాంటి పని సంభవించదు, దొరకదు. కనుక ఎక్కడికక్కడ ఆగిపోయి లేదా పూర్తిగా బయటకు రాలేక లోపలే ఉండిపోయి క్లాట్స్ లాగా సంభవించే అవకాశం ఉంది. కాబట్టి అసంబద్ధంగా నిరంతరంగా స్రవిస్తూ ఉంటే ఎలాంటి ప్రమాదం లేదు. ఏదైతే ఈ ప్రోస్టేట్ గ్లాండ్ గురించి మనం ఆలోచిస్తున్నామో, ఈ వ్యాధి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, లక్షణాలు ఇత్యాది విషయాలన్నీ జా తెలుసుకున్నాము. దానికి రాకుండా ఉండడానికి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. అలాగే ఈ దీనికి సరైన పద్ధతిలో ఆహార నియమాలను క్రమం తప్పకుండా పాటించడం ఎంతైనా అవసరం. దాంతోపాటుగా క్రమ పద్ధతిలో ఔషధ సేవన విధానం చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంటుంది. ఈ వ్యాధి సంభవించినప్పుడు ఎప్పుడైతే ఈ ప్రోస్టేట్ గ్లాండ్ ద్వారా స్రవించే ద్రావణం అసంబద్ధంగా ఉండడం వల్ల ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. ఈ పైన చెప్పినటువంటి ఆహార నియమాలు కానీ ఔషధ సేవనం విధానం కానీ క్రమం తప్పకుండా వాడినట్లయితే పూర్తి స్థాయిలో ఈ ప్రోస్టేట్ గ్లాండ్ ద్వారా వచ్చే అవలక్షణాలను పూర్తిగా అధిగమించవచ్చు. అతి తొందరగా ఈ వ్యాధి బారి నుండి బయటపడే అవకాశం ఉందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.